Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
Welcome to iDream. నా పేరు Lumbini. Today we have gastroenterologist Dr Harsha Teja garu with us. Let's talk to him. Hello sir.
Hello అండి.
సో యూజువలీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ట్రెండ్ అనేది నడుస్తుంది, ఎక్కడ చూసినా చాలా మంది వీడియోస్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ గ్లైసిమిక్ ఇండెక్స్ గురించి మాట్లాడితే ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు, ఈ ఫుడ్ తిని గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగిందా తగ్గిందా అని చెప్పేసి కంపారిజన్స్ అన్నీ ఉంటాయి కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య కాలంలో ఎక్కువ చూసింది లేడీస్ ఫింగర్ రైస్తో కలిపి కుక్ చేస్తే షుగర్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి. సో ఇది ఎంతవరకు నిజం?
సో మీరు అడిగిన రెండు క్వశ్చన్స్ ఏంటి, ఒకటి గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటి, మీరు అడిగే లేడీస్ ఫింగర్ గురించి. సో లేడీస్ ఫింగర్ రైస్తో కలిపితే షుగర్ కంట్రోల్ అవుతుంది, అది తింటే డయాబెటీస్ కంట్రోల్ అయిపోతుందని చాలామంది అపోహతో ట్యాబ్లెట్స్ తీసుకోకుండా వెయిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
Okay.
So the science behind it ఏంటంటే లేడీస్ ఫింగర్ అనేది ఒక vegetable. So it has multiple contents. So దాంట్లో మ్యూసిలేజ్ అని ఒక కాంపోనెంట్ ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. సో ఏం చేస్తారంటే మనం ఆ లేడీస్ ఫింగర్ అనేది రైస్తో కుక్ చేసినప్పుడు దాంట్లో ఉండే మ్యూసిలేజ్ అనేది ఆ రైస్ చుట్టూ ఒక లేయర్ లాగా తయారవుతుందండి. సో మీరు ఎప్పుడైనా నార్మల్ రైస్ తీసుకుంటే నార్మల్ రైస్కి గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే తిన్న వెంటనే అరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఈ మ్యూసిలేజ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే అది ఒక లేయర్ ఫామ్ కావటం వల్ల ఆ రైస్ అనేది తొందరగా డైజెస్ట్ కాదు. సో డైజెస్ట్ అయినా ఆ మెటబలైజ్ అయ్యే గ్లూకోజ్ అనేది బాడీలోకి తొందరగా అబ్జర్వ్ కాదండి. సో ఆ మ్యూసిలేజ్ వల్ల, అలాగే దాంట్లో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల కూడా కార్బోహైడ్రేట్స్ అనేవి స్లోగా డైజెస్ట్ అవుతుంటుంటాయి. అలాగే ఈ లేడీస్ ఫింగర్ అనే దాంట్లో ఉండే ఎంజైమ్స్ మన షుగర్ని డైజెస్ట్ కాకుండా చేయగలవు.
ఓకే.
సో ఇలా మల్టిపుల్ రీజన్స్ వల్ల, ఆ మ్యూసిలేజ్ వల్ల అయి ఉండొచ్చు, ఈ ఫైబర్ కంటెంట్ వల్ల అయి ఉండొచ్చు, ఆ ఎంజైమ్స్ ఇన్హిబిషన్ వల్ల అయి ఉండొచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి నార్మల్గా అరిగే రైస్ ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి, దానికి ఒక 1.5 hour 2 hours delay అవుతుంది. సో ఆ డిలే అవటం వల్ల షుగర్ స్పైక్ అనేది చాలా స్లోగా వస్తుంది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఇన్స్టెంట్గా ఇన్సులిన్ రిలీజ్ కాకుండా షుగర్ వాళ్ళకి ఆ షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఎలోన్ లేడీస్ ఫింగర్ అనే కాదు, ఈ మీ తీసుకునే ప్రతి డైట్లో ఆ కార్బోహైడ్రేట్స్తో పాటు సఫిషియంట్ ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ తీసుకుంటే ఆ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ కానీ వీట్ కానీ వీటి డైజెషన్ అనేది స్లో అవుతుంది.
ఓకే. ఓకే.
ఈ స్లో అవటం వల్ల ఆ షుగర్ స్పైక్ అనేది తగ్గుతుంటుంది.
తగ్గుతుంది. Right.
So that is the science behind cooking ladies finger with rice.
Okay.
So సపరేట్గా తిన్నా కలిపి తిన్నా it can delay the digestion process and sugar స్పైక్ని తగ్గిస్తుంది.
ఓకే. ఓకే.
సో మీరు ఇంతకుముందు అడిగినట్టు గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? సో ఏ ఫుడ్కైనా మన తిన్న తర్వాత ఎంతసేపటికి బ్లడ్ గ్లూకోజ్ పెంచగలుగుతుంది అండ్ ఎంత ఫాస్ట్గా పెంచగలుగుతుంది. సో ఫాస్ట్గా పెంచే వాటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్ అంటారు. సో దాని స్కోర్ ఉంటుంది 0 to 100. So above 70 ఉన్న వాటిని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటాం.
ఓకే.
0 to 55 అనేవి low glycemic index food, 55 to 70 ఏమో medium range glycemic index foods. కానీ మన తెలుగు రీజన్లో ఉండే జనాలు అందరు తినేవి majority high glycemic index ఫుడ్సే.
High glycemic.
So మనం తినే రైస్ అయినా కానీ, పొటాటోస్ అయినా కానీ, ఏవైనా కానీ తొందరగా అబ్జర్వ్ అవుతుంటాయి. సో చాలామంది అనుకుంటారు రైస్ బదులు చపాతీ తింటే లేట్గా అబ్జర్వ్ అవుతుందని, కానీ even wheat has high glycemic index.
Okay.
So అది కార్బోహైడ్రేటే, ఇది కార్బోహైడ్రేటే. సో మీరు
But డైజెషన్ సైడ్ చూసుకుంటే రైసే తొందరగా డైజెషన్ అవుతుంది.
డైజెస్ట్, దాంట్లో ఫైబర్ కంటెంట్ కొంచెం తక్కువ అవుతుందని, కానీ Sugar spike పెంచడంలో రెండు ఒకటేలా ఉంటాయి.
Okay.
ఇప్పుడు మీరు తినే బ్రెడ్, స్టాండర్డ్గా వెస్ట్రన్ తినే బ్రెడ్ స్వీట్, అది కూడా హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడే. మీరు తీసుకునే షుగర్స్, క్యాండీస్, డోనట్స్, పిజ్జాస్, ఇవన్నీ majority of the process foods have high glycemic index foods.
Okay.
So అందుకే చాలామంది జ్యూసెస్ తాగిన వెంటనే ఇన్స్టెంట్గా ఎనర్జీ ఫీల్ అవుతుంటారు. ఆ షుగర్ స్పైక్ వల్ల ఆ క్రేవింగ్స్ అనేది స్టార్ట్ అయ్యి అదొక సైకిల్ లాగా రిపీటెడ్ బింజ్ ఈటింగ్ చేస్తుంటుంటారు.
Okay.
So అది high glycemic index. So low glycemic index జనరల్గా మనం ఏమేం తీసుకోవాలి అంటే, సో లో గ్లైసిమిక్ ఇండెక్స్ మన ఫుడ్లో ఏముంటాయంటే ఆకుకూరలు, క్యాబేజ్, స్పినాచ్, బ్రోకోలీ ఇలాంటి వెజిటేబుల్స్, దాంతోపాటు పల్సెస్ ఏమన్నా ఆల్మండ్స్ అయినా, డ్రై ఫ్రూట్స్ లాంటి almonds, walnuts, flax seeds, pumpkin, ఇవన్నీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్స్. సో మీరు బ్రౌన్ రైస్ కూడా somewhat they have low glycemic index. So మనం తీసుకునే వైట్ రైస్ అనేది it has a high glycemic index.
Okay.
Potato జనరల్గా హై గ్లైసిమిక్ ఇండెక్స్, కానీ అది బాయిల్ చేసిన తర్వాత ఉడకబెడితే దాని గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది.
Okay.
So ఇలా మనం ఫుడ్స్లో ఏ ఫుడ్ అయితే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నాయి తీసుకుంటే మన షుగర్ స్పైక్ అనేది పెరగడానికి చాలా స్లోగా పెరుగుతుంది. దానివల్ల మనకు ఆ మెటబాలిక్ రిస్క్ ఫ్యాక్టర్ అంటారు, అంటే షుగర్ వచ్చే దోహత తగ్గుతుంది. సో మన లైఫ్ స్టైల్లో ఎప్పుడైనా కార్బోహైడ్రేట్స్తో పాటు fibre, protein and sufficient fat అనేది పెట్టుకోవాలి.
సో మీరు మెన్షన్ చేసిన దాంట్లో సీడ్స్, సో ఈ మధ్య ఎక్కువగా సీడ్స్ని ప్రిఫర్ చేస్తున్నారు. లైక్ ఓట్ మీల్లో సీడ్స్ కానీ, లేదంటే సీడ్స్ విత్ ఫ్రూట్స్ కానీ, ఏదో ఒక ఫామ్లో సీడ్స్ని తీసుకుంటూ ఉన్నారు.
అవునండి.
లైక్ వాటర్ మెలన్ సీడ్స్ కానీ, పంప్కిన్ కానీ, ఫ్లాక్ సీడ్స్ కానీ. సో అంటే ఏంటి బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయి సార్ దానివల్ల?
సో ఈ మీరు చెప్పే సీడ్స్ అన్నిట్లలో దాంట్లో ఉండే ఫైబరే హెల్ప్ చేస్తుంది మేడం. సో మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఆ దాంట్లో ఉండే ఫైబర్ వల్ల డైజెషన్ అనేది చాలా స్లో అవుతుంది.
ఓకే.
అది ఇన్స్టెంట్గా షుగర్ స్పైక్ అనేది తగ్గిస్తుంది. ఆ షుగర్ స్పైక్ లేకపోవడం వల్ల దాని తర్వాత కూడా మీకు తొందరగా ఆకలి వేయదు, అరగలేదు కాబట్టి.
ఓకే.
సో దానివల్ల మీ హంగ్రీ తగ్గితే మీ ఇంటేక్ తగ్గిపోతుంది. అలాగే ఎనర్జీ దానివల్ల వచ్చేది కూడా చాలా లో ఉంటుంది. So low energy and less time to get feel hungry.
Okay. కొంతమంది డైట్ ప్రాసెస్లో ఎక్కువగా సీడ్స్ ని కన్స్యూమ్ చేస్తూ ఉంటారు కదా, అది ఓవర్ డోసేజ్ అలా ఏం అవ్వదా?
ఓవర్ డోసేజ్ అని ఏమి ఉండదండి. సో ఆ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొంతమందికి పడకపోతే గ్యాస్ బిల్డప్ అయి బ్లోటింగ్ అనేది కామన్ ఉంటుంది. So fibers, some people they don't digest properly because many people they don't have the enzyme for their digestion of the fiber. Undigestible products ఉన్నప్పుడు ఏమవుతుందంటే గ్యాస్ బిల్డప్ అయ్యి దానివల్ల bloating, increased number of stools అంటారు, అంటే మోషన్స్ ఎక్కువ అవటం అలా అవుతుంది. సో దానివల్ల టాక్సిక్ ఎఫెక్ట్స్ ఉండకపోవచ్చు, కానీ వాళ్ళకి ఆ డిస్టర్బెన్స్ అనేది గట్లో ఉంటుంది.
ఓకే, సో అందరికీ ఆ డైజెషన్ అనేది ప్రాపర్గా ఉండదు, differs from person to Okay, done sir, thank you so much.
person to person. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.